కాకినాడ జిల్లా పిఠాపురం పాదగయ క్షేత్రం నుండి తిరుపతి వరకు శ్రీ తార వారాహి లోక కళ్యాణార్థ సేవ భారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహాపాదయాత్ర. తిరుమల లడ్డూ తయారీలో కల్తీ పాప పరిహారార్థం నిత్య అఖండ దీపంతో పాదయాత్ర చేపట్టినట్టు ట్రస్ట్ ఫౌండర్ బచ్చు అవినాష్ దేవిచంద్ర. పాపం పోవాలి అంటే దీపం వెలగాలి అనే నినాదంతో తారావారాహి లోక కళ్యాణార్థ సేవ భారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహాపాదయాత్ర చేపట్టిన భక్తులు జంతు కొవ్వులతో లడ్డూ తయారు చేసిన తిరుమలను అపవిత్రం చేశారంటూ ఆవేదన వ్యక్తం చేసిన బచ్చు అవినాష్ దేవిచంద్ర. పాదగయ క్షేత్రంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన పెద్దపురానికి చెందిన తారా వారాహి లోక కళ్యాణార్థ సేవ భారత్ ట్రస్ట్ ఫౌండర్ బచ్చు అవినాష్ దేవిచంద్ర. అష్టాదశ శక్తిపీఠాల్లో పదో శక్తిపీఠమైన పురుహూతిక అమ్మవారి ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన చేసిన బచ్చు అవినాష్ దేవిచంద్ర. గతంలో కరోనా సమయంలో ప్రధాన మోడీ పిలుపు మేరకు భారత మొత్తం ద్వీపాలను వెలిగించాలన్నారు. ప్రతి ఒక్కరూ పదకొండు రోజులు దీక్ష తీసుకుని నిత్యాఖండ దీపాన్ని వెలిగించవలసిందిగా పిలుపునిచ్చిన బచ్చు అవినాష్ దేవిచంద్ర.
అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. జై బోలో శ్రీ మాతా మహారాజ్ఞికి జై. పురుహూతికా పరాదేవతకు
సహస్రపాద.
విశ్వద.
ఈరోజు మన పిఠాపురం నుంచి శ్రీ తారా వారాహి లోక కళ్యాణార్థ సేవా భారత్ ట్రస్ట్ తరపు నుంచి ఫౌండర్గా ఈ అఖండ దీపం పాదయాత్ర తిరుపతి తీసుకెళ్లాలని సంకల్పించుకున్నాను. దీని వెనుక దీని వెనుక ఉన్న కారణం తిరుపతిలో జరిగిన లడ్డు ఘటన, ప్రసాదంలో యానిమల్స్ సంబంధించి కొవ్వు ఇవన్నీ కలిసినాయి అని చెప్పి కొన్ని హిందూ మనోభావాలు దెబ్బ తీయటం వల్ల ఈ భారత్ మొత్తం ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. కావున ఈ పాపం పోవాలంటే దీపం వెలగాలి, పాపం పోవాలంటే దీపం వెలగాలి. ఎందుచేతంటే ఇది తప్పు కాదు చేసింది, మహాపాపం. ఈ మహాపాపం పోవాలంటే అఖండ దీపం వెలగాలి. కావున ఈ అఖండ దీపాన్ని తీసుకొని పిఠాపురం నుంచి పాదయాత్ర పాదయాత్ర మీదుగా పెద్దాపురం మీదుగా రాజమండ్రి మీదుగా ద్వారపూడి, విజయవాడ మీదుగా తిరుపతి ఈ అఖండ దీపాన్ని అందచేయాలని సంకల్పం చేసుకున్నాము. అలాగే గతంలో మనం కరోనా వచ్చినప్పుడు కరోనాని ఇలాగే మోడీ గారు పిలుపునివ్వటం జరిగింది. మోడీ గారి పిలుపు మేరకు ఆ యొక్క అందరూ కూడా ఆ దీపాలు పట్టుకొని అందరూ బయటకు వచ్చి నిదర్శనం తెలిపారు. అలాగే ఇప్పుడు మనం సమయం ఆసరించింది. మనం ఇప్పుడు అందరం కూడా ఈ ఇదే నా పిలుపు, భారత్ యావత్ భారత్కి ఇదే నా పిలుపు. అందరూ కూడా ఈ పదకొండు రోజులు కూడా ఈ పదకొండు రోజులు దీక్ష తీసుకొని అందరూ కూడా నిత్య అఖండ దీపం వెలిగించాల్సిందిగా ఈ భారత్కి పిలుపునిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.